అన్న నమస్తే అన్న.
నమస్తే అండి.
మీ పేరు?
పఠాన్ బిలాల్ ఖాన్.
బులాల్ ఖాన్.
బిలాల్ ఖాన్.
బిలాల్ ఖాన్. ఇది పెద్ద మండవ?
పెద్ద మండలం, ముదిగొండ మండలం.
ఇప్పుడు మీరు ఏ రకాలు సాగు చేశారన్న?
నేను RAVI SEEDS వాళ్ళది బంజారా 856.
ఇంకా?
2 ఎకరాలు వేసా.
వసుంధర వేసారా?
వసుంధర కూడా వేసా. దాంట్లో బంజారా బాగుంది.
ఎట్లా ఉన్నాయన్న? బంజారా బాగుంది. ఎంత అయిందన్న?
ఇప్పటికీ 40 క్వింటాలు అయింది.
2 ఎకరాల?
2 ఎకరాలు.
2 ఎకరాల మీద 40 అయింది. ఇంకేమైనా అవుతుందన్న?
40. ఇంకో 15 నుండి 20 అయింది.
15 నుంచి 20 అవుతుంది.
అయింది.
అంటే మొత్తం ఒక 2 ఎకరాల మీద 60-65 లోపల అవుతుంది.
60 అయితే పక్క.
60 అయితే అవుతుంది. ఎట్లా అనిపించింది అన్న మీకు?
బాగుంది, రైతుకి ఏం ఇబ్బంది ఉండదు, దానివల్ల రిస్క్ లేదు.
ఎంత చేశారన్న?
మేము 32 దాకా పెట్టినాం.
32 పెట్టారు. తాళ ఏమన్నా అయిందన్న?
తాలూకు వర్షం వల్ల ఫస్ట్లో కొద్దిగా అయింది, మళ్ళీ తర్వాత ఏం కాల, మామూలుగా ఇప్పుడు అయినట్టే అయింది.
వచ్చే సంవత్సరం ఏమైనా వేస్తారన్న ఈ రకం?
2.5 ఎకరాలు కూడా అదే వేద్దామని ఆలోచన.
మొత్తం వేస్తారా? మొత్తం కాదులేండి, ఒక రకం వేరేది వేసుకొని కొద్దిగా ఇది కొద్దిగా వేరే రకం, రెండు రకాలు వేసుకోండి.
లేదు లేదు, దాని మీద బాగా ఇంట్రెస్ట్ ఉంది మాకు.
ఇదే వేయాలనుకుంటున్నారా?
వేస్తాం.
ఓకే.
90% విత్తనం దొరికితే మాత్రం అదే వేసుకుంటాం.
ఓకే ఓకే అన్న, thank you అన్న.
మంచిది.